అమెరికాలో ఇండియన్ సినిమాకు ఇప్పుడు కొత్త టార్గెట్ ఫిక్స్ చేసింది దేవర. రికార్డుల అమ్మ మొగుడురా దేవర అంటూ ఒక్కో రికార్డ్ని అగ్రరాజ్యంలో తొక్కుకుంటూ పోయింది. సినిమా విడుదలకు ముందు జరిగిన ప్రీ బుకింగ్ మార్కెట్తో ఇండియాలో ఉన్న స్టార్ హీరోలందరూ షేక్ అయ్యారు. మూడు మిలియన్ల దిశగా అడుగులు వేయడంతో అక్కడి జనాలు కూడా ముక్కున వేలేసుకున్నారు. ఎన్టీఆర్కున్న ఇమేజ్కి ఆ ప్రీ బుకింగ్ మార్కెట్కి ఏం సంబంధం లేదు. అసలు సినిమాపై ఏ రేంజ్ అంచనాలు ఉన్నాయో ప్రీ బుకింగ్ స్పష్టంగా చెప్పాయి. సినిమా విడుదల తర్వాత ఒక్కసారిగా సీన్ మారిపోయింది. దారుణంగా సినిమాపై ట్రోలింగ్. సినిమాను మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ మొత్తం టార్గెట్ చేశారు. ఇటు బాలకృష్ణ ఫ్యాన్స్ నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నుంచి కూడా దారుణమైన ట్రోలింగ్. కొరటాల శివ మీద ఉన్న కోపం ఎన్టీఆర్ మీద చూపించారు జనాలు. అయినా సరే దేవర మాత్రం దూసుకుపోయింది. ఎర్ర సముద్రంలో కలుపుకుంటూ పోయింది ఒక్కో రికార్డ్ని. అమెరికాలో అయితే ఏకంగా సలార్ రికార్డులను టార్గెట్ చేసింది దేవర. ఈ విషయం లెక్కలు చూస్తే స్పష్టంగా చెప్పవచ్చు. ఇప్పుడు అమెరికా లెక్కలు ఒకసారి చూద్దాం. గురువారం నుంచి ఆదివారం వరకు చూస్తే అమెరికాలో దేవర తెలుగు వర్షన్ వసూళ్లు సలార్ కంటే ఎక్కువగా ఉన్నాయి. అమెరికా, కెనడాలలో సలార్ను దాటింది దేవర. అన్ని భాషల్లో ఒకసారి చూస్తే సలార్ ఐదు పాయింట్ ఆరు ఒకటి మిలియన్లు వసూలు చేసింది. దేవర ఐదు పాయింట్ ఒకటి రెండు మిలియన్ డాలర్లు వసూలు చేసింది. ఇక తెలుగు వర్షన్ విషయానికి వస్తే దేవర నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది మిలియన్ డాలర్ల నుండి నాలుగు పాయింట్ తొమ్మిది రెండు మిలియన్ డాలర్లు వసూలు చేసింది. సలార్ వసూళ్లు చూస్తే నాలుగు పాయింట్ ఎనిమిది రెండు మిలియన్ డాలర్లు వసూలు చేసింది. ఇక్కడ ఇక కీలక విషయం ఏంటంటే సలార్కు సోమవారం నుంచి ట్రెండ్ ఓ రేంజ్లో కంటిన్యూ అయింది. క్రిస్మస్ సెలవులు, న్యూ ఇయర్ కూడా కలిసి వచ్చింది. కానీ దేవరకు మాత్రం వీకెండ్ ఒక్కటే. ఇక సలార్ ఫుల్ రన్ చూస్తే six point nine millions, Telugu Hindi eight point nine మిలియన్స్గా ఉంది. మరి దేవర ఎలా ఉంటుందో చూడాలి.